రామగుండం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మంగళవారం రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ రక్షాబంధన్ కట్టి సోదరులకు రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మనాలి మాట్లాడుతూ తనకు తోబుట్టువులు లేకున్నా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తనకు ఒక పెద్ద కుటుంబాన్ని ఇచ్చారని పేర్కొన్నారు. రామగుండం అభివృద్ధి కోసం ఎమ్మెల్యే వెంట నడుస్తున్న వారంతా తన అన్నదమ్ముల్లా భావించి ఈ రోజు రక్షాబంధన్ కట్టడం జరిగిందని వెల్లడించారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా మీడియా సోదరులకు రాఖీలను కట్టి అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు మనాలి.
ఈరోజు గుండెలో చాలా భారంగా ఉంది, ఎందుకంటే నాకు ఎవరు అన్నదమ్ములు, సొంత అక్క చెల్లెళ్ళు లేరు. ఈరోజు ఈ రామగుండం మా రాజ్ ఠాకూర్ గారి గురించి ఇంత పెద్ద కుటుంబం నాకు దగ్గరయ్యి, నాకు ఇక్కడ ఇంతమంది అన్నదమ్ములు, ఆ దేవుడు ఒక్కరిని ఇయ్యలే అనుకొని బాధపడితే ఇక్కడ వేలాది మందిని నాకు ఇచ్చిన నా అన్నదమ్ములందరినీ దేవుడు చల్లగా కాపాడాలని, ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబం సస్యశ్యామలంగా, సంతోషంగా, సుఖంగా ఉండాలని కోరుకుంటూ, రాజ్ ఠాకూర్ గారు చేసే ప్రతి పనిలో, ప్రతి స్టెప్లో మీరందరూ కూడా ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి ఇట్లనే ఆయనని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ధన్యవాదాలు.